మోహన్ రంగా జోహార్, వంగవీటి మోహన్ రంగా జోహార్, వంగవీటి మోహన్ రంగా జోహార్, వంగవీటి మోహన్ రంగా జోహార్, వంగవీటి మోహన్ రంగా. పేద బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి వంగవీటి మోహన్ రంగా. పేద బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి వంగవీటి మోహన్.
పక్కనుండేయండి, పక్కనుండేయండి, పక్కకు వచ్చేయండి, ఇటు సైడ్. సార్ పట్టుకోండి ఒకసారి.
మనసున్న మారాజు, పేదింటి బంధువు వంగవీటి రంగన్న,
మీరు కూడా కీర్తి గారు. రామకృష్ణ దగ్గరికి వెళ్ళు.
మా తోడై నిలిచాడు, మాకై పోరాడాడు, నీ ఊపిరి మా శ్వాసే వంగవీటి రంగన్న.
వచ్చాడు, వేసి వచ్చాడు. ఇక్కడ ఫోన్లో ఫోన్ వచ్చింది ఎవరికి?
గర్జించే సింహం నీవే అన్నా మాయన్న వంగవీటి మోహను రంగన్నా. మన్నించే గొప్ప మనసు నీదే మాయన్న వంగవీటి మోహను రంగన్నా. నీ బాట మరవని వాళ్ళు, నీ మాట వేదమనోళ్ళు, నీ ధైర్యం రోషం వీళ్ళు మోహను రంగన్నా. దండాలయ్యా వంగవీటి మోహను రంగన్నా, కృష్ణా జిల్లా బెజవాడ టైగరు నీవన్నా. దండాలయ్యా వంగవీటి మోహను రంగన్నా, కృష్ణా జిల్లా బెజవాడ టైగరు నీవన్నా. గర్జించే సింహము నీవే అన్నా మాయన్న వంగవీటి మోహను రంగన్నా. మన్నించే గొప్ప మనసు నీదే మాయన్న వంగవీటి మోహను రంగన్నా.
నీ మాటే శాసనం, చూపుల్లో పౌరుషం, నువ్వు నడిచి వస్తుంటే శత్రువు గుండెలో భయం భయం. ప్రేమించే నిండు గుణం, పేదోడి ప్రాణధనం, ప్రజల కొరకు ఏ పోరునైనా ఎదురించేటి త్యాగగుణం. సమ్మెట తిరుమల గోపి కృష్ణ నాయుడు సత్తా దమ్మును చూడు, వంగవీటి రంగన్నలాగ భయమెరగని మనగాడు. కత్తి కన్న బలె పదును ఉన్నడు తిరుమల గోపి కృష్ణ నాయుడు, వంగవీటి రంగన్నలాగ తల వంచని యమటేరు. మన్యం శ్రీకాంత్ అన్న చూడు, మంచికి మంచోడు వీడు, వంగవీటి రంగన్నలాగా కదిలెను సైనికుడు. దండాలయ్య వంగవీటి.
పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా మరి కీర్తి గడించినటువంటి దివంగత వంగవీటి మోహన్ రంగా గారి జయంతోత్సవాలను పురస్కరించుకుని ప్రతి నెల 4వ తేదీన మన కైకలూరు గాంధీ బొమ్మ సెంటర్లో ఉన్న రంగా గారి విగ్రహానికి నివాళులు అర్పించి అనంతరం మరి కాపు పెద్దల సౌజన్యంతో వారి ఆర్థిక సహకారంతో ప్రతి నెల 4వ తారీఖున దాదాపు మరి వందలాది మంది నిరుపేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం మరి ఈ నెల ఫిబ్రవరి 4వ తారీఖు అంటే ఇప్పటికి 14 నెలలుగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి దాతలు ఎంతో స్వచ్ఛందంగా ముందుకొచ్చి, మరి కాపు పెద్దలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి మరి దివంగత నేత మరి ఆయన కీర్తిని ఈ విధంగా చాటి చెప్పాలన్న ఉద్దేశంతో ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దాత ఫిబ్రవరి 4వ తారీఖు దాత మరి ఆలపాడు గ్రామ ప్రముఖుడు ల్యాండ్ లార్డ్ శాఖమూరి రాజా గారు అన్నదాన కార్యక్రమం వారి సౌజన్యంతో అన్నదాన కార్యక్రమం.
14 నెలలుగా వంగవీటి మోహన్ రంగా గారి జయంతిని పురస్కరించుకుని జరుగుతున్న ఈ కార్యక్రమానికి కైకలూరు నియోజకవర్గంలోని నాలుగు మండలాల నుంచి కూడా ప్రతి కాపు ప్రముఖులు కూడా వారి సౌజన్యంతో ఈ కార్యక్రమాలు చేయిస్తూ ఉన్నాము. అందరి సహకారం చాలా బాగా అందుతూ ఉంది. ముఖ్యంగా కాపు సంక్షేమ సేన, కాపు సంఘాలు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కార్యక్రమాన్ని వెనక ఉండి నడిపిస్తున్నారు. అందరికీ కూడా మా యొక్క పూర్తి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you.